Hello, welcome to my channel. This is Vennala Dheeraj. ఈరోజు నేను ఎగ్ ఫ్రై కర్రీ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకొని అవి బాయిల్డ్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకున్నాను. మరి వేరే బౌల్ పెట్టుకొని అందులో కొంచెం బగారా మసాలాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. టమాటాలు చూడండి, ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఆ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అందులో కొంచెం వాటర్ పోసుకొని జీరా పౌడర్ ఉన్న ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా బయటికి అయితే వస్తుంది. మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అందులో కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా మన ఎగ్ ఫ్రై కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe my YouTube channel. Thank you.